ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు భువనగిరి పట్టణంలోని ముప్పై ఐదు వార్డుల సమస్యల గురించి కొత్త ఆలోచనలతోటి ప్రతి ఒక్క వార్డు సమస్యల గురించి ఒక్కొక్క రోజు చెప్పున ఒకరోజు ఒక వార్డును తీసుకొని ఆ వార్డులో ఉన్న సమస్యల గురించి మూడు నుంచి నాలుగు నిమిషాలు చర్చించడం కోసం, ఈ సమస్యల పట్ల ప్రజలకు పూర్తి అవగాహన రావాలని మరియు మన పక్క గల్లీలో ఉన్న సమస్య మన వరకు చేరాలి, రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లలో మనం ఏ విధంగా మన సమస్యల గురించి నాయకులని అడగాలి అనే ఉద్దేశంతో, మరియు ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కానీ, ఎంపీ ఎన్నికలప్పుడు కానీ, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కానీ వాళ్ళు మనకి ఇచ్చిన హామీలు ఎంతవరకు వచ్చాయి, ఇంకా ఏమేమి హామీలు చేయాల్సి ఉన్నాయి, మన సమస్యలు ఏంది అని తెలుసుకోవడం కోసం ఈరోజు ఒక సరి కొత్త ఆలోచనతోని ఒక యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. రోజు మూడు నుంచి నాలుగు నిమిషాలు ఈ ఛానల్లో వార్డులలో ఉన్న సమస్యల గురించి చర్చించడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ నేను మీ రియాజ్, thank you, సెలవు తీసుకుంటున్నాను.